ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిది ఒక వీడియో చూశానండి. ఆ వీడియో చూసిన తర్వాత అనిపించింది, ఇక ఈయన మారడా? చిన్నప్పటి నుంచి ఈయన పెంచే తల్లి కానీ తండ్రి కానీ అబద్ధాలు చెప్పకూడదు, కొంచెం నిజాయితీగా బతకాలని ఈయనకి నేర్పించి పెంచలేదా ఏంటి, ఆయన ఎంత దారుణంగా ప్రవర్తిస్తాడు ఏంటి అని చెప్పి చాలా బాధ అనిపించి లైవ్లోకి వచ్చాను.
పిల్లలన్నా కొట్టుకోకుండా ఉంటారా? పిల్లలు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఉడుకు రక్తంలో ఉంటాడు, మా peddireddy ramachandra reddy అన్న ఉడుకు రక్తంలోనే ఉండింటాడు. తపానాలు తిట్టింటాడు, తప్పేముంది ఆ టైంలో జరిగింటాయి. ఆ జరిగిందాన్ని గుర్తుపెట్టుకొని సైడిజంగా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన కొడుకును కూడా జైల్లో పెట్టించాలని చెప్పి ఇంతగా తాపత్రయపడతా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు.
నా పేరు Professor Subrahmanyam Naidu, former dean and director, Central University, Pondicherry, member ICSR. Peddireddy Chandrababu Naidu గారిని కొట్టాడు అనేది నేను వీడియోలో చూశాను. చంద్రబాబు నాయుడు గ్రాడ్యుయేషన్ 1972లో అయింది. అంటే చంద్రబాబు నాయుడు రీసెర్చ్ స్కాలర్ గా ఉన్నప్పుడు నేను peddireddy ఫస్ట్ ఇయర్ లో ఉన్నాము. How Peddireddy becomes a classmate of Chandrababu Naidu? ఏం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడింది సరేనా?
ఇప్పుడు మిథున్ రెడ్డి గారు ఎందుకు అరెస్ట్ అయ్యారు ఈ రాష్ట్రంలో తెలియనోడు ఎవరు లేరు. మిథున్ రెడ్డి గారు కానీ ఇంకా చాలామంది, వాసుదేవరెడ్డి గారు ఎవరెవరో మొత్తానికి ఈ లిక్కర్ కుంభకోణంలో లోపలికి వెళ్ళారు. వాళ్ళు లిక్కర్ కుంభకోణం చేశారంటానికి ఆ రోజున జరిగిన లిక్కర్ అమ్మకాలు కానీ, క్యాష్ ద్వారా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్ తీసుకోవడం కానీ, ఇదంతా కూడా ఆధారాలు ప్రజలందరికీ తెలుసు. 100 రూపాయల బాటిల్ 300లకు అమ్మిన విధానం తెలుసు. ఇదంతా తెలిసి ఇప్పుడు అరెస్ట్ అయినప్పుడు అరే లిక్కర్ కుంభకోణంలో మిథున్ రెడ్డి గారికి సంబంధం లేదను, లేకపోతే ఆయన ఆ టైంలో పలానా చోట ఉన్నాడను, లేకపోతే అక్రమంగా ఆయన నా కేసులో ఇరికించి ఏదో ఒకటి చెప్పాలి. చెప్పడానికి ఈయన దగ్గర ఏ ఆధారం లేదు. ఎందుకంటే ఆధారాలు అన్ని సిట్ దగ్గర ఉన్నాయి. మిథున్ రెడ్డి గారికి సంబంధం లేదంటే ఆల్రెడీ అవినాష్ రెడ్డి గారి విషయంలో ఈయన ఐటమ్ అయిపోయాడు. అవినాష్ రెడ్డి అబ్బాయి ఆ మర్డర్ చేయలేదు, ఒక్కరిను ఇంకొకరిను అని చెప్పి అందరి దగ్గర కూడా ఐటమ్ అయిపోయాడు. ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని కూడా అలా కవర్ చేస్తే ఐటమ్ అయిపోతానని అసలు ఈ లిక్కర్ కుంభకోణం జోలికే పోకుండా ఏంటంటే 1974లో peddireddy ramachandra reddy గారు అటండి చంద్రబాబు నాయుడు గారిని అటండి కొట్టారటండి. అందుకనటండి అది మనసులో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి, ఈయన బ్రెయిన్ సరిగా పనిచేస్తుందా లేదని డౌట్ నాకు నిజంగా డౌట్ ఉందండి. ఇప్పుడు నేను ఏదో కామెడీగానో లేకపోతే ఎటకారం చేయడానికి అంటలే. ఈయన్ని గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎటకారం చేశాను. బట్ ఆయన ఎప్పుడైతే ఓడిపోయాడో, జనాలు ఎప్పుడైతే తీర్పిచ్చారో ఆ రోజు నుంచి ఆయన నేను ఎప్పుడూ ఎటకారం చేయలేదు. కానీ నాకు ఖచ్చితంగా డౌట్ ఉంది. నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది, ఆయన బ్రెయిన్ కరెక్ట్గానే ఉందంటారా? అంటే ఎప్పుడూ కొట్టారా అంటే చంద్రబాబు నాయుడు గారి మీద వీళ్ళు వైసీపీ వాళ్ళు ఒక రకమైన హింసాత్మకమైన దాడి చేశారు. ఏమని, ఆయనకి ఏదో కంప్లైంట్లు ఉన్నాయని, అనారోగ్య సమస్యలు ఉన్నాయని, లేకపోతే ఇంకోటని ఇంకోటని చాలా నీచమైన పదజాలం వాడారు. దాంతోపాటు అసెంబ్లీ సాక్షిగా ఇంట్లో ఉన్న మహిళలను కూడా నీచంగా కించపరుస్తూ మాట్లాడారు. అంటే ఇది ఒక స్ట్రాటజీ అండి.
చంద్రబాబు నాయుడు గారిని డిఫేమ్ చేసేయాలి, ప్రజల్లో చులకన చేసేయాలి. చులకన చేసేయాలంటే ఇలాంటి మాటలే మాట్లాడాలి. అదంతా అయిపోయింది. 2019 నుంచి 24 దాకా వీళ్ళు చేయాలనుకున్నంతా చేస్తారు, ప్రజలు ఎవరు నమ్మలేదు. చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ పట్టం కట్టారు, వీళ్ళు తీసుకెళ్ళి మూలన కూర్చోబెట్టారు. అయినా ఇంకా బుద్ధి రాలేదు. బుద్ధి రాకుండా 74 సంవత్సరం అంటే 74 అంటే 50 సంవత్సరాల క్రితం. 50 సంవత్సరాల క్రితం నేను పుట్టలేదు. 50 సంవత్సరాల క్రితం ఇప్పుడు నా వయసు ఉన్న వాళ్ళు ఎవరు కూడా భూమి మీద లేరు. అప్పుడట peddireddy గారట చంద్రబాబు నాయుడు గారినట అట ఈయనొచ్చి ఇప్పుడు చెప్తున్నాడు. అంటే అసలు కనీసం కాస్తన్నా కొంచెం బాబోయ్ ఎలా చెప్పాలో తెలియట్లేదండి. పెద్ద పెద్ద మాటలు వచ్చేస్తున్నాయి. ఏమనంటే ఆయన అధికారంలో లేడు కాబట్టి రాజేష్ రెచ్చిపోతున్నాడు అంటారు. ఉండాలి కదండి. అయితే నిజం చెప్తున్నాను, అంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి చెప్పట్లే. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారే కనుక అలాగే అనుకున్న వ్యక్తి అయితే నిజంగా అలాంటి సంఘటన ఏదో జరిగి నేను కక్ష తీర్చుకోవాలనుకుంటే ఆయన ఒకసారి ఇక్కడ చూడండి, 1995 నుంచి 99 దాకా, 99 నుంచి 2004 దాకా ఆయనే ముఖ్యమంత్రి. దాదాపు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడండి ఆయన, 10 సంవత్సరాలు. మరి అప్పుడు peddireddy ramachandra reddy గారిని కనీసం అరెస్ట్ కూడా చేయలేదు ఆయన. ఒకవేళ నిజంగా అలాంటిది ఏదైనా జరుగుంటే, జరుగుంది ఆయన ఏదో మనసులో పెట్టుకున్నాడు అనుకుంటే చెప్తున్నాను నేను, అదంతా అబద్ధం, అది వేరే విషయం. ఏమంటే ఈయన దాదాపు ఇక్కడ మళ్ళీ 2014 నుంచి 19 దాకా మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి, ఇప్పుడు మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి. దాదాపు 4 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిగా ఈ ఇదే రీజనల్ పార్టీలకి ఆయన రికార్డు సృష్టించాడండి. అలాంటి వ్యక్తిని పట్టుకుని ఇంత చులకనగా అప్పుడు peddireddy గారు ఏదో చేశారట. నిజంగా ఓ మాట చెప్పాలనుకున్నానండి మీకు. మొన్న యానిమల్ సినిమా వచ్చింది, మీరు చూసారు లేదో. యానిమల్ సినిమాలో తండ్రిని ఎవరన్నా అన్యాయంగా తండ్రి మీద ఇదిగొస్తే ఎంతకన్నా తెగించే కొడుకు ఉంటాడు ఆ సినిమాలోని. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి అలాంటి కొడుకు సమానులు కొన్ని కోట్ల మంది ఉంటారండి. యానిమల్ సినిమాలో తండ్రి గురించి ఎలాగ అరాచకం సృష్టించే కొడుకున్నాడో అదే ప్రేమ చూపించే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఆయన ఏం చేయక్కర్లేదు, వీళ్ళు లేపేస్తారు, ఎవరినన్నా లేపేస్తారు. నిజంగా చంద్రబాబు నాయుడు, ఎందుకు మొన్న చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారా జగన్ గారు? మీరు అరెస్ట్ చేసినప్పుడు ప్రజలు ఇంకా ఆ బాధలోనే ఉన్న కాలంలోనే ఆయన బయటకు వస్తాడు. ఇంకొంతకాలం కనుక ఆయన జైల్లో ఉండుంటే ప్రజల్లో తిరుగుబాటు అనే మరో కోణం చూద్దురు. ఎవడు ఏమైపోతుడో కూడా ఎవరికి తెలియదు. శ్రీలంక అధ్యక్షుడు పారిపోయి అక్కడ బంకర్లో దాక్కున్నాడట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పారిపోయి ఏదైనా బంకర్లో దాక్కోవాల్సి వచ్చింది. ప్రజలు తిరగబడితే ఎవడేం పీకేది ఉండదని పోలీసులు కూడా ఏం చేయలేరు. ఎందుకంటే పోలీసులు కూడా ప్రజలే కదా. తిరగబడే వాళ్ళు వాళ్ళ అన్న తమ్ముడు ఉంటే పోలీసులు ఏం కాల్చేయరు కదా.
అలాంటి ఒక దళం చంద్రబాబు నాయుడు గారిని అభిమానించే వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఎందుకంటే పరిటాల రవి గారి దగ్గర ఒక యాక్షన్ టీం ఉండేదట. ఒక యాక్షన్ టీమే వైఎస్ఆర్ ఫ్యామిలీకి అక్కడ ఉన్న వాళ్ళ బంధువులందరికీ చుక్కలు చూపించింది, అవునా కదా? అలాంటి యాక్షన్ టీంలు చంద్రబాబు నాయుడు గారి కోసం కొన్ని వేలు లక్షల యాక్షన్ టీంలు ఉంటాయి. అవి అకౌంటే తెలీదు, అవి చంద్రబాబు నాయుడు గారికి తెలీదు. వాళ్ళు ఎవరు ఉన్నారో, ఎవరు ఆయన అభిమానిస్తున్నారో, ఆయన కోసం ఎవడు ప్రాణం ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నాడో, ఆయన కోసం ప్రాణం తీసేసి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఆయనకే తెలీదు. ఆయన కేవలం ఏయ్ తప్పు, ఎవడేమనకండి, మనం రాజ్యాంగం ప్రకారం వెళ్ళాలి, చట్ట ప్రకారం మనం ఉండాలి అని ఆయన ఉన్నాడు కాబట్టి చాలామంది కంట్రోల్గా ఉంటున్నారు. మీరు చాలా తక్కువ అంచనా వేస్తున్నారు జగన్ గారు. అలాంటిది ఏదైనా జరుగుంటే వాడికి ఎప్పుడో దానికి కారణమైన వాళ్ళందరూ పరలోకానికి పార్టీలు అయిపోతారు. మీరు ఏదో అనుకుంటున్నారేమో ఇంకానే. ఇలాంటి అవమానకరమైన మాటలు మాట్లాడి పెద్ద ఆయన్ని ఏదో కిందకి లాగేద్దామనో లేకపోతే ఆయనకున్న కీర్తి ప్రతిష్టలు దెబ్బకొట్టాలని చూస్తున్నారేమో, మీ వల్ల కాదు. ఎందుకంటే ఈ రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోనే అత్యంత అవినీతిపరుడైన రాజకీయ నాయకుడు మీరు. ఈవేళ కాకపోయినా రేపైనా చరిత్రలో మీ పేరు రాసేస్తారు. మీరు ఎంత ఎంత దారుణమైన పరిపాలన చేశారో ఒక 5 సంవత్సరాలు, ఎంత దారుణమైన దోపిడీ చేశారో ఒక 5 సంవత్సరాలని రాబోయే కాలంలో పిల్లలు పాఠ్య పుస్తకాల్లో చదువుకుంటారు. అలాంటి వ్యక్తి మీరు. ఇప్పటికే 3 సార్లు ముఖ్యమంత్రి చేసి 4వ సారి ముఖ్యమంత్రి అయ్యారు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర ప్రజలు ఆయన మీద ఎంత నమ్మకం పెట్టుకోకపోతే ఆయన 4 సార్లు ముఖ్యమంత్రి చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ ప్రసన్న కుమార్ రెడ్డి అనేవాడిని ఎవరినో నెల్లూరు వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళాడట. నెల్లూరు అతను చాలా దారుణంగా మహిళ పట్ల దారుణంగా నోరు పారేసుకున్న వ్యక్తి. ఆ ప్రసన్న కుమార్ రెడ్డి అనే అతన్ని ఇతను పరామర్శకు వెళ్ళాడు. వెళ్తే అక్కడ మళ్ళీ జనం తొక్కిసలాటకి మళ్ళీ ఒక ఇద్దరు ముగ్గురు లేపేయడానికి రెడీ అయిపోయారు వైసీపీ కార్యకర్తలు. ఈ గంజా బ్యాచ్ ఉంటారు కదండి, మొన్న ఎలా సెంగని కారుతో తొక్కించి చంపేశారో మళ్ళీ అలాగే తొక్కించి చంపేయడానికి ఏదో ప్లానింగ్ వచ్చి ఉంటారు. అంతమంది మీద పడిపోతూ ఉంటే పాపం పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేసిన విధానం అమోఘం అండి. ఈరోజు వైసీపీ కార్యకర్తల ప్రాణాన్ని కాపాడిన ఆంధ్ర పోలీసులకి హృదయపూర్వకంగా శాల్యూట్ చేస్తూ మనం ఈ వీడియో మొదలు పెడదాం. బైక్ వచ్చి
నగిరి ఎమ్మెల్యే రోజమ్మ గురించి, ఎక్స్ఎమ్మెల్యే అంటే Rojamma ex MLA, sitting MLA, Nagari Telugu Desam party MLA, ఎలాంటి మాటలు మాట్లాడాడు? చెప్పడానికి కూడా సిగ్గుపడే మాటలు, సిగ్గుపడాల్సిన మాటలతో రోజమ్మను హేయంగా మాట్లాడితే.
ఆడంగిలదవలు, ఆడంగిలదవలు, ఆడంగిలదవలు. ఎవడో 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 ఏమో.
వద్దులేండి, రోజా గారు మాటలు పెట్టకండి, ఇది ఆపండి. రోజా గారి గురించి ఆయన మా ఎవరో సిట్టింగ్ ఎమ్మెల్యే గారు మాట్లాడారని మాట్లాడుతున్నాడు. ఇంతకుముందు ఇదే వైసీపీలో నాయకులు ఎంత దారుణమైన పనులు చేశారు నీకు తెలియదండి.
అయినా ఇంకా ఇతన్ని ఎవరు నమ్ముతున్నారో నాకు అర్థం కావట్లేదండి. అయినా ఇంకా జగన్మోహన్ రెడ్డి అంటే అదే దాన్ని కూడా వీడియో తెచ్చాను, జగన్ గారు ఎక్కడికి వెళ్ళినా జనం వచ్చేస్తున్నారు జనం వచ్చేస్తున్నారు అంటున్నారు. దానికి సంబంధించిన ఆధారం కూడా తీసుకొచ్చాను. అసలు ఇలా మాట్లాడడానికి ఈయనకి మనసు ఎలా ఒప్పుతుంది అనిపిస్తుంది నాకు. ఒక్కోసారి చాలా జుగుప్సగా అసహ్యంగా కూడా అనిపిస్తుందండి. ఎందుకంటే రాజకీయ నాయకులు విమర్శించవచ్చు, అవతల వాళ్ళు చేయని తప్పులు కూడా చేశారని చెప్పొచ్చు కొన్ని పరిస్థితుల్లో, కానీ మరీ ఇంత దారుణంగా మాట్లాడతాడు ఈయన.
నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది. రేపొద్దున ఎల్లకాలం మీ ప్రభుత్వమే ఉండదు. రేపొద్దున కన్ను మూసుకొని కన్ను తెరిచేసరికి మరో 3 సంవత్సరాలు అయిపోతుంది. 3 సంవత్సరాలు అయిపోతే ఆ తర్వాత వచ్చేది మా ప్రభుత్వం. మా
మీకు ఈయన మాటలు గతంలో గుర్తున్నాయండి. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతున్నాడు అన్నాడు. కుప్పంలో చంద్రబాబు ఓడించేస్తున్నాం మనం, కుప్పం మున్సిపాలిటీ మనమే గెలిచేసాం, కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయే పరిస్థితి ఉంది, మేమే గెలిచేస్తున్నాం, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఆయన కాళ్ళకి షూ పాలిష్ చేస్తా అన్నాడు కొడాలి నాని. అంటే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు కుప్పంలో. అలాగే మంగళగిరిలో లోకేష్ గారు కూడా ఓడిపోతున్నారు, చిత్తు చిత్తుగా ఓడించేస్తున్నాం లోకేష్ గారిని అన్నారు. ఇదే జగన్ గారు ఓడిపోయారండి లోకేష్ గారు. ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో నెగ్గాడు. దాని తర్వాత ఈయన ఇంకోటి మాట ఏమన్నాడు, why not 175, 175కు 175 మనమే నెగ్గేస్తున్నాం, మరో 30 సంవత్సరాలు మనమే అధికారంలో ఉన్నాం అన్నాడు. ఇదే పెద్ద మనిషి. మరి 175కు 175 నెగ్గాడా? అలాగే ఇప్పుడు 2029లో మనమే నెగ్గుతాం అంటాడు. నమ్మేవాళ్ళు కనీసం బుర్ర ఉండాలి కదండి. అరే ఈయన ఎంతో నమ్మకంగా చెప్పాడు ఆ మాటలు. కుప్పంలో చంద్రబాబు ఓడిపోతున్నాడు అన్నాడు, మంగళగిరిలో లోకేష్ గారు ఓడిపోతున్నారు అన్నాడు. అలాగే 175కు 175 మనమే గెలిచేస్తున్నాం, 30 సంవత్సరాలు మనమే ఉంటామని చాలా నమ్మకంగా చెప్తే ఆస్తులు అమ్ముకుని ఆ రోజున బెట్టింగ్లు కాసి సంకనాకపోయాం. మళ్ళీ ఇతను 29లో మనమే వచ్చేస్తాం అంటున్నాడు. ఇతని మాట మనం ఎలా నమ్మాలి అని కనీసం ఇంగుతున్నవాడికి ఎవరికైనా అర్థం అవుద్దండి. ఇప్పుడు మనమే గెలవబోతున్నాం అని చెప్పడం వేరు, గెలిచేస్తున్నాం అని చెప్పడం వేరు. కళ్ళు మూసుకుని తిరిగితే 3 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిపోతుంది, నెక్స్ట్ మనమే వస్తాం, వచ్చిన ఇదే దొరికిన దొరికినట్టు వేసేస్తాం అంటున్నాడు. ఏం పద్ధతి అండి బాబు ఇది? ఏ రాజకీయ నాయకుడు ఇప్పుడు దాకా ఇలా ఉండి ఉండడు. ఈయన రాజకీయాలకు పనికిరాడు జగన్ గారు. మీరు ఏమంటే అనుకోండి, ఒక నాయకుడిగా, ఒక కొడుకుగా, ఒక అన్నగా ఆయన ఫెయిల్ అయినా, అన్ఫిట్ అయినా, ఒక బిజినెస్ మ్యాన్గా సక్సెస్ఫుల్ మ్యాన్. ఎలా బిజినెస్ చేయాలి, రాజకీయం దానికి ఎలా వాడుకోవాలి, ఆ క్విడ్ ప్రోకో ఎలా చేయాలి, మనీ లాండరింగ్ ఎలా చేయాలి, ఇది అంతట్లో కూడా దిట్ట. ఎలా డీల్ చేయాలి అలా డీల్ చేస్తాడు, బిజినెస్ని చక్కగా రన్ చేస్తాడు. ఆయన ఒక బిజినెస్ మ్యాన్ ఆయన. కానీ ఇతను రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాన్ని వ్యాపారంగా మార్చేద్దాం, రాజకీయాన్ని రౌడీజంగా మార్చేద్దాం, రాజకీయాన్ని ఫ్యాక్షనిజంగా మార్చేద్దాం అని ప్రయత్నిస్తున్నాడు. చాలా తప్పండి ఇది. ఎవరు చెప్పట్లేదు. ఆ వైసీపీలో వాళ్ళు కూడా ఆ మీటింగ్లకి వెళ్ళే వాళ్ళు వాళ్ళకి ఏదో 500 ఎంత ఎత్తున్నాడట, ఎత్తుంటే ఇక డబ్బులు తీసుకుని ఇక్కడ చూడండి, ఎవరో పెద్ద ఆయన కూర్చోబెట్టారు, లెక్క గట్టిగానే ఉంది, దండిగానే ఉంది చేతిలో. వచ్చినోడికల్లా 500 తీర్థం వేసాడు, 5,000 1000 రూపాయలు అనుకుంటా. రెండు కాగితాలు లెక్కెడుతున్నాడు, రెండు కాగితాలు లెక్కెడుతున్నాడు. వచ్చిన మీటింగ్కి వచ్చిన వాళ్ళకి అందరికీ పంచుతున్నాడు. ఏ జగన్ గారి మీటింగులకి పొలవమని జనం వచ్చేస్తున్నారంటే మరి రెడ్ హ్యాండెడ్గా దొరికేశారు. 1000 రూపాయలు ఎత్తే ఎందుకు రారు? ఈ రోజున కూలి 700, 800 లేకపోతే 600 ఉంది. మళ్ళీ వెళ్ళి ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఎప్పటికప్పుడు పని చేయాలి. ఆడికి వెళ్ళి నిలబడితే చాలు కదా, 1000 రూపాయలు వస్తుంది. ఎవడన్నా వెళ్ళి నిలబడతాడు.